మొదటి కార్తీక సోమవారం సందర్భంగా ఏలూరు జిల్లా జంగారెడ్డిగూడెం శివారులోని ప్రాంతాలలో కొందరు పుట్టలలో పాలు పోశారు. భక్తులు పుట్టలలో పాలు పోసే సందర్భంలో ఒక నాగుపాము అక్కడ దర్శనమిచ్చింది. చాలాసేపు నాగుపాము అలా ఉండడంతో కొందరు భక్తులు ఆ నాగుపాముకు పూజలు చేశారు. ఈ విషయం జంగారెడ్డిగూడెం మరియు పరిసర ప్రాంతాల వారికి తెలియడంతో ఒక్కొక్కరు వచ్చి నాగుపాముని దర్శనం చేసుకుని పూజలు చేయటం మొదలుపెట్టారు. కార్తీక సోమవారం అదీను నాగపంచమి ఉన్న గడియలలో నాగుపాము దర్శనమివ్వటం పట్ల భక్తులు ఆనందం వ్యక్తం చేశారు. తమ కోరికలు తీర్చాలని ప్రత్యక్ష నాగేంద్రునికి పూజలు చేశారు. నాగుపాము పుట్ట వద్ద ప్రత్యక్షమైందని ఆ నోటా ఈ నోటా విన్న భక్తులు అక్కడకు తరలి రావటంతో చాలామంది ఈ దృశ్యాన్ని వీడియోలో బంధించారు. నాగుల చవితి, నాగపంచమి మూడవ రోజు కార్తీక మొదటి సోమవారం అవడంతో భక్తులు 3 రోజుల పాటు నాగేంద్రునికి పుట్టలో పాలు పోశారు. నాగుపాము కూడా బెదిరి పారిపోకుండా భక్తులు పూజ చేస్తున్నంతసేపు అలాగే ఉండటం భక్తుల విశ్వాసాన్ని పెంపొందించింది. ఏజెన్సీ ముఖద్వారమైన జంగారెడ్డిగూడెం శివారులో నాగుపాము కనబడటం ఏజెన్సీ ప్రాంతంలోని మండలాలకు కూడా ఈ వార్త వ్యాపించింది. దీంతో భక్తులు ఈ వీడియోను చూడడానికి ఆసక్తి కనపరచడంతో వీడియో వైరల్ అవుతోంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.